అనంతపురం ఎస్పీగా అమిత్ బర్దార్ నియమితులయ్యారు. ఉత్తర్వులు వెలువడ్డ నిన్న సాయంత్రమే జిల్లా ఎస్పీగా అమిత్ బర్దార్ బాధ్యతలు చేపట్టారు. అనంతపురం ఏపీఎస్పీ బెటాలియన్ కమాండెంట్గా అమిత్ బర్దార్ ప్రస్తుతం పనిచేస్తున్నారు. అంతకు మునుపు ఆయన సిఐడి ఎస్పీగా పనిచేశారు. రెండు వేల పంతొమ్మిది ముందు శ్రీకాకుళం ఎస్పీగా పనిచేశారు. ఇప్పుడు ఆయన్ను అనంతపురం జిల్లా ఎస్పీగా నియమించారు. ఉత్తర్వులు వచ్చిన వెంటనే నిన్న సాయంత్రం ఆయన ఎస్పీ కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించారు.
నమస్కారం.
పలువురు పోలీసు అధికారులు, కార్యాలయ సిబ్బంది తదితరులు ఆయనకు అభినందనలు తెలియజేశారు.
ఈరోజు ఫోర్త్ ఆఫ్ ఏప్రిల్
ఎన్నికల నిబంధనలకు లోబడి ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని నూతన ఎస్పీ సూచించారు.
నేను అమిత్ బార్దార్. ఈరోజు ఫోర్త్ ఆఫ్ ఏప్రిల్ నేను అమిత్ బర్దార్ యాజ్ అ జిల్లా డిస్ట్రిక్ట్ అనంతపూర్ ఎస్పీగా ఛార్జ్ తీసుకుంటున్నాం. మీ అందరికీ అవగాహన ఉన్న ఇప్పుడు జనరల్ ఎలక్షన్స్ అండ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ ఎలక్షన్స్ సంబంధించి జిల్లా పోలీస్ అండ్ జిల్లా అడ్మినిస్ట్రేషన్, స్టేట్ అడ్మినిస్ట్రేషన్ ఎంటైర్ ఆ పనిలో ఉన్నాయి. అదే ముఖ్యమైన మన ప్రశాంతంగా ఫ్రీ ఫెయిర్ మేనర్లో ఏమైనా ఇన్సిడెంట్ లేకుండా చేయాలి బాధ్యత డిస్ట్రిక్ట్ పోలీస్ది. ఈ విషయంలో మన డిస్ట్రిక్ట్లో ఉండేవాళ్ళు ఆఫీసర్స్తో చర్చ చేయడం జరిగిన. సో డిస్ట్రిక్ట్లో ప్రజెంట్గా మనకి ఈ ఎలక్షన్ సంబంధించి ఎన్వైరన్మెంట్ని అన్ని రకాల జరుగుతున్నాయి సమస్య కానీ ఛాలెంజెస్ని నీతి నిజాయితీగా చట్ట ప్రకారం ఎలా ఫర్దర్గా తీసుకువెళ్ళాలి, అది ఈ విషయంలో డిస్కషన్ జరిగిన. సో అన్ని స్కీమ్స్ని, అన్ని ఛాలెంజెస్ని పోలీస్ ఆఫీసర్స్తో డిస్కస్ చేసి అప్పుడు అప్పుడు మీడియా బంధువులు కూడా మీరు కూడా చెప్ మీడియాలో ప్రింట్ చేసి అదేవిధంగా సీనియర్ ఆఫీసర్స్ దృష్టిలో పెడుతూనే ఉంటారు. సో దీన్ని చూసి మన చట్ట ప్రకారంగా ఎట్లాగా పోవాలి ఈ విషయంలో మనకి అన్ని ఆఫీసర్స్ని నిర్దేశ్ ఇవ్వడం జరిగిన. సో నేను మీ అందరితో రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎలక్షన్ సంబంధించి ఏమైనా సమస్య ఎక్కడైనా పూర్తి ఆంధ్ర ఈ అనంతపూర్ డిస్ట్రిక్ట్లో ఎక్కడైనా మీ దృష్టిలో వస్తే కంపల్సరీగా పోలీస్ దృష్టిలో పెట్టుకోండి. Thank you. Let me just go through in first ఏమేం ప్రొసీజర్స్ ఉన్నా, ప్రోటోకాల్స్ ఏమేమి ఉన్నా అక్కడే జరుగుతున్న అన్నీ నా దృష్టిలో వచ్చిన తర్వాత అది మంచి ప్రాక్టీస్నే కంటిన్యూ చేస్తున్నాం.
సార్, అనంతపురం జిల్లా పొలిటికల్గా సెన్సిటివ్ ఉండే జిల్లా. అంటే అధికారం కానీ ప్రతిపక్షం కానీ యాక్టివ్గా ఉంటుంది ఈ కాన్స్టిట్యున్సీలో కానీ పోటా పోటీ. దీన్ని ఎలా మీరు కొత్తగా వచ్చారు, దీన్ని ఎలా
See, first of all, first first hour కూడా లేదు ఇది. So let me go through A challenges ఉన్నా, మీ పర్స్పెక్టివ్లో ఛాలెంజింగ్ ఉన్నా, let me go through ఏ విషయంలో ఛాలెంజింగ్ ఉన్నా, ఏ రకాల సమస్య ఉన్నా, అది చూసిన తర్వాత మీ చెప్పిన మీ అడిగిన విషయంకి నిదానం చేయాల్సిన పరిస్థితి వస్తున్నాయి.
Which factors find out challenges, sir? You have find out the challenges.
మీరు సరిగా చెప్పుకోండి.
Which factors you have find out the challenges, election challenge?
ఇప్పుడు Discussion మాత్రం జరిగిన, సో మీరు కూడా చెప్పుకోవచ్చు మీ దృష్టిలో ఏమైనా ఛాలెంజెస్ ఉన్నాయా సివిలియన్స్కి కానీ ఆర్ ఏమైనా కంటెస్టింగ్ క్యాండిడేట్స్కి కూడా సమస్య ఉన్నా, దాంట్లో సమస్య ఏమైనా ఉన్నా నాకు చెప్పుకోండి. That's it. Thank you.